రైతన్నకు అండగా నిలిచి, రైతన్నకు అండగా నిలిచి రుణమాఫీ చెయ్యవచ్చే రెండు లక్షల వరకు రుణమాఫీ అయిందమ్మా.
రెండు లక్షల వరకు రుణమాఫీ అయ్యిందమ్మా. రెండు లక్షల వరకు రుణమాఫీ అయ్యిందమ్మా.
పేరింటిలో వెలుగులు నింప, పేరింటిలో వెలుగులు నింప, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నారు. పల్లెల్లో వెలుగులు నింప,
ఉచితంగా ఇస్తున్నారు పల్లెల్లో వెలుగులు నింప. ఉచితంగా ఇస్తున్నారు పల్లెల్లో వెలుగులు నింప.
పల్లెల్లో రైతన్నో ఐదు వందలు బోనస్ ఇచ్చును మాయన్న, ఐదు వందలు బోనస్ ఇచ్చును మాయన్న.
ప్రజాపాలన వచ్చిందమ్మా, ప్రజలంతా కదిలిందమ్మా. ప్రజాపాలన వచ్చిందమ్మా, ప్రజలంతా కదిలిందమ్మా.
అమలు
మాయమ్మ అమలు చేయ కదిలిండ్రమ్మ మాయమ్మ.
ఇందిరమ్మ ఇళ్ళ నువ్వ ప్రభుత్వమే ముందుకొచ్చెరా.
ఇందిరమ్మ ఇండ్ల నివ్వ ప్రభుత్వమే ముందుకొచ్చెరా.
ఇందిరమ్మ ఇళ్ళ నువ్వగా ప్రభుత్వమే ముందుకొచ్చెరా.
ఇందిరమ్మ ఇండ్ల నివ్వ ప్రభుత్వమే ముందుకొచ్చగా.
ఇంటి జాగా ఉన్నోళ్ళకు ఐదు లక్షలు ఇస్తారంట. ఇంటి జాగా
ఐదు లక్షలు ఇస్తారంట.
ఎస్సీ నిరుపేదలకు ఆరు లక్షలు ఇస్తారంట. ఎస్సీ నిరుపేదలకు ఆరు లక్షలు ఇస్తారంట. ఇందిరమ్మ ఇండ్ల ఓయమ్మో. ఈ మాగా బతుకొచ్చమ్మ మాయమ్మ, మనము ఈ మాగా బతుకొచ్చమ్మ మాయమ్మ. ప్రజాపాలన వచ్చిందమ్మా, ప్రజలంతా కదిలిందమ్మా. ప్రజాపాలన వచ్చిందమ్మా, ప్రజలంతా కదిలిందమ్మా. ఆరు గ్యారంటీలను ఓయమ్మో. అమలు చేయగలిగిందమ్మా మాయమ్మ, అమలు చేయగలిగిందమ్మా మాయమ్మ, అమలు చేయగలిగిందమ్మా మాయమ్మ, అమలు చేయగలిగిందమ్మా మాయమ్మ.
మరి ఈ రకంగా ప్రజలందరూ కూడా నిరుత్సాహపడకుండా, ఎందుకంటే సంవత్సరం అయింది మా దగ్గరికి ఎవరు వస్తలేరు, ఎవరు మాట్లాడటం లేరు, ఎవరు పలకరిస్తలేరు, ఎవరు ఏమైతలేరు అనేది ఒక మన మనసులోన ఒక అనాలోచితమైనటువంటి ఆలోచనలు బాగా మనసును చిన్నపుచ్చుతున్నాయి, నిరుత్సాహపరుస్తున్నాయి. కాబట్టి అలాంటి పరిస్థితులు ఇక ఉండొద్దనే ఈ సమగ్ర సర్వే తర్వాత కళాయాత్ర, కళాయాత్ర తర్వాత అధికారులందరూ కూడా మన పల్లెకి పంపించేటువంటి మరి ప్రణాళికలను సిద్ధం చేసుకున్నది. రేపు జనవరి నుండి మరి వీటి ప్రజాపాలనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం ద్వారా పల్లెల్లో ప్రగతి వెలుగులు మరి విరజిమ్మాలనేటువంటి ప్రణాళికతోటి మరి ప్రభుత్వం ముందుకు వస్తున్న శుభతరుణంలో మరొక పాట ద్వారా.